హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు వాతావరణం చూడండి ఎలాగుందో చూపిస్తాను. ఫుల్గా మబ్బట్టేసింది అనమాట. సలకు టెక్నాలజీయా? అసలు వాతావరణం చూడండి, మబ్బులు కారు గమ్మకు వచ్చినాయి. ఫుల్గా మబ్బట్టేసింది. ఏ మళ్ళీ చెప్పు, సవరం వేసుకోకపోతే ఏమైంది? ఎందుకు వేసుకున్నావు సవరం? ఉత్తి జడే ఉంచుకోపోయివా? నీ ఇష్టం మరి, ఇది నా ఇష్టం. మరి ఏంటనుకుంటున్నావు? సలకు టెక్నాలజీయా? ఎవరు బానా దా దా. బా మబ్బు మాత్రం ఏం పట్టింది, ఫుల్గా పట్టేసింది మబ్బు. పల్లెటూరు వాతావరణం అసలు మామూలుగా లేదు. చెయ్యు పో, నువ్వు కూడా కనపడుతున్నా. నువ్వు కూడా కనపడుతున్నావు అసలు మొత్తం. ఆహా, ఏంట్రీ పావురాలా ఇయ్యి కొంగలా? ఆహా. భలే ఉన్నాయిరా పావురాలు రీ, కొంగలా.
పావురాల కొంగలయ్యా, తెల్లగున్నాయి కొంగలు.
వెళ్ళిపోయినాయిరా. ఇటు తిరిగేయండి రా. అరే ఏంట్రా బాబు ఎలాగుంది? మేనాషు చీకటి పడిపోయింది, చీకటే. తెయ్. ఓహో అర్రే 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 ఏ బండి అబ్బో. ఏ సలోకు టెక్నాలజీయా? అటు చూడండి రా మొబ్బు ఎలా పట్టిందో. బన్నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.